హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్.
ముందుగా
నువ్వు చెప్పు.
నేను చెప్పనిస్తే కదా, నా మాట వినిపిస్తే కదా, నువ్వే చెప్పేస్తున్నావు కదా అని చెప్పి.
ఈ న్యూ ఇయర్లో మీరు ప్రతి ఒక్కరికి కూడా అంతా మంచిగా జరగాలనేసి, మీరు కోరుకున్న ప్రతిదీ కూడా నెరవేరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి న్యూ ఇయర్లో ఇంకో స్పెషల్ ఏంటంటే, మొన్న నేను ఒక టెన్ డేస్ ముందు మనకి న్యూ ఇయర్కి హండ్రెడ్ కే అవ్వాలి అనేసి అన్నాను కదండి. కానీ హండ్రెడ్ కే కాకుండా ఇంకా పైన వన్ కే కూడా అయ్యారనమాట. మనకి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు ఈ న్యూ ఇయర్కి నేను కోరుకున్నట్టుగానే. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్పాను, హండ్రెడ్ కే అయిపోతే మనం ఏమైనా డొనేట్ చేద్దాం ఫుడ్ అలా అనేసి, అంటే మాకున్నంతట్లో మేము ఫుడ్ అనేది డొనేట్ చేయాలనుకుంటున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే మాకు హండ్రెడ్ కే రావడానికి ఫస్ట్ కారణం దేవుడైతే, సెకండ్ అయితే ఒకటి కారణం ఉందండి, అది మీకు చూపిస్తాను. చూపించి అది ఎందుకు కారణమైందో చెప్తాను. అండ్ పెద్ద బిగ్ కారణం, దేవుడితో సమానమైన కారణం ఏంటంటే మీరే అనమాట. మీరు మా వీడియోస్ని ఎంతగా ఆదరిస్తున్నట్టుకే మాకు వన్ వన్ ఇయర్కే హండ్రెడ్ కే అయితే అయిపోయారు. సో ఇంకా మన ఛానల్ని మంచిగా ఇయర్లో గ్రోత్ చేయాలనేసి, ఇంకా క్వాలిటీ పరంగా కూడా కొంచెం మమ్మల్ని మేము మెరుగుపరుచుకుని మంచి కంటెంట్ అయితే ఇవ్వాలనేసి అనుకుంటున్నాం అనమాట. సో మీ సపోర్ట్ ఉంటే మేము మంచి కంటెంట్స్తో అయితే మీ ముందుకైతే వస్తాము. సో ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ప్లీజ్ అండి లైక్ చేసి చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని హండ్రెడ్కే అయిపోయారు కదని సబ్స్క్రైబ్ చేసుకోవడం మానేయొద్దు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తాము ఏంటి అన్నీ కూడా నేను మీకు మొత్తం చూపిస్తాను అనమాట. సో చూడండి.
చెప్పినావా ఇంకా?
వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. ఇదంతా మీ వల్లే జరిగిందనమాట. ఈసారి నుంచి మన ఛానల్ని కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేద్దాం అనుకుంటున్నాము.
ఇప్పుడైతే మేము రాజమండ్రి వస్తాము. ఇక్కడ ఉన్న సౌండ్స్కి వినిపించట్లేదు అనమాట. సో ఇక్కడ మా వారైతే ఫుడ్ పార్సల్స్ అయితే కట్టిస్తున్నాము, ఒక్కొక్కరికి డొనేట్ చేద్దాం అనేసి.
చాలా భయం భయంగా అయితేనే ఈ ఛానల్ స్టార్ట్ చేసామండి. ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది. మధ్యలో సిక్స్ మంత్స్ అయితే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. ఒక వన్ ఇయర్ వేసుకోండి. కానీ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం చాలా భయం భయంగానే స్టార్ట్ చేసాము. వీడియోస్ పెట్టడానికి కూడా భయపడుతూనే పెట్టేవాళ్ళము. ఎందుకంటే మా ఏరియాలో మాది పల్లెటూరు అనమాట. సో జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారో, మనల్ని ఏమనుకుంటారన్న భయమే అయితే ఉండేది. సో మేము మాట్లాడలేకపోవడం, మేము ఎక్స్ప్రెస్ చేయలేకపోవడంతో ఈ షార్ట్ వీడియోస్, వాయిస్లెస్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండేవాళ్ళము. కానీ మీరందరూ ఎంత మంచిగా ఆదరిస్తున్నారు. ఫస్ట్ నుంచి కూడా నాకు వాయిస్ వీడియోసే ఇష్టము. కానీ చెప్పాను కదండి, మాట్లాడడానికి కూడా మొహమాటంతో మేము మాట్లాడలేకపోయామన్నమాట. ఈసారి నుంచి అయితే వాయిస్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో లాంగ్ వీడియోస్ కూడా కంటెంట్ వీడియోసే మీరు ఇష్టపడుతున్నారు కాబట్టి లాంగ్ వీడియోస్ కూడా కంటెంట్ వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. సో ఛానల్ అయితే ఇంకాస్త ముందుకైతే తీసుకెళ్ళాలి, మీ అందరి సపోర్ట్తో ముందుకెళ్ళాలి. ఇటువంటి సహాయాలు మనం ఎన్నో చెయ్యాలి అనేసి నేనైతే కోరుకుంటున్నాను. సో మీరు కూడా నాకు మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకా ఛానల్ గురించి ఇంకా ఒకటి చాలా చెప్పాలండి. సో నెక్స్ట్ వీడియోస్లో మీకు అన్నీ కూడా వన్ బై వన్ చెప్తాను. Okay, bye friends.